విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. విద్యార్థులు ఎవరైతే ఫీజు పొందే విద్యార్థులు అంటే ఫీజు రియంబర్స్మెంట్ పొందే విద్యార్థులు ఉంటారో వారు ఎఫ్ఆర్ఎస్ హాజరైతే ఉండాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఉన్నత విద్యా సంస్థల్లో ఫీజు రియంబర్స్మెంట్ పొందుతున్న విద్యార్థులకు 2025, 2026 నుంచి ముఖ ఆధారిత గుర్తింపు విధానం ఎఫ్ఆర్ఎస్లో హాజరును అమలు చేయాలని సాంఘిక సంక్షేమ శాఖ నిర్ణయించింది. ఫిబ్రవరి 24న సచివాలయంలో నిర్వహించిన సమావేశం వివరాలను తాజాగా విడుదల చేసిందనమాట. ఫీజు రియంబర్స్మెంట్ పొందేందుకు విద్యార్థుల హాజరు 75% ఉండాలని చెప్పేసి పేర్కొంది. ఎఫ్ఆర్ఎస్ అంటే ఫేస్ రికగ్నిషన్ అనమాట. ఫేస్ రికగ్నిషన్ అనమాట ఇది. అటెండెన్స్ కావాల్సిన సాంకేతిక సహకారాన్ని ఏపీటీఎస్ అందిస్తుంది. దీనికి సాంఘిక సంక్షేమ శాఖ నోడల్ విభాగంగా వ్యవహరిస్తుందని చెప్పారు. అంటే ఇక నుంచి మనకి ఏపీలో ఎవరైతే విద్యార్థులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ పొందుతారో, అంటే మనకి ఇంటర్ తర్వాత ప్రొఫెషనల్ కోర్సులు కావచ్చు, డిగ్రీ కావచ్చు, ఆ తర్వాత అన్ని మనకి ఇంజనీరింగు, అదేవిధంగా నెక్స్ట్ డిగ్రీ, అదేవిధంగా పీజీ, ఇలా అన్ని చదువు ఉన్నత చదువులకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్ పొందాలంటే ఇక్కడ నుంచి ఫేస్ రికగ్నిషన్ ఖచ్చితంగా విద్యార్థులకు అయితే ఉండాలన్నమాట. అలా ఉంటేనే ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఇస్తారు, లేకపోతే రియంబర్స్మెంట్ అయితే ఇవ్వరన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.